Team India opener shubman gill గురించి ఎప్పుడూ ఏవో రూమర్స్ వస్తూనే ఉన్నాయి. సచిన్ కూతురితో అతడు డేటింగ్ చేస్తున్నాడంటూ వార్తలు షికార్లు కొట్టాయి. టీవీ నటి avneet kaurతో గిల్ డేటింగ్లో ఉన్నాడని సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతుంది. ఇటీవల ఛాంపియన్ ట్రోఫీలో భారత్ ఆడిన మ్యాచ్లు దుబాయ్లో జరిగిన విషయం తెలిసిందే. ఆస్ట్రేలియాతో సెమీఫైనల్ సందర్భంగా స్టేడియంలో avneet kaur కనిపించింది. ఆమె మ్యాచ్ను ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు వైరల్ అయ్యాయి. దీంతో గిల్ ఫ్యాన్స్ అంతా వీరిద్దరికి మధ్య రిలేషన్షిప్ నడుస్తుందంటూ వస్తున్న వార్తల్లో నిజం ఉన్నట్లుందని కామెంట్ చేస్తున్నారు. మ్యాచ్ చూడడానికి వచ్చావా లేక ఇంకా దేనికైనా అంటూ కామెంట్ బాక్స్లో ఆరా తీస్తున్నారు. కొందరైతే ఏకంగా shubman gill ఎంకరేజ్ చేయడానికి వచ్చావా అని డైరెక్ట్గా అడుగుతున్నారు. రీసెంట్గా ఆడిన మ్యాచ్ల్లో తనదైన ఆట తీరుతో అభిమానులకు ఉత్సాహపరిచిన గిల్ పర్సనల్ లైఫ్కు సంబంధించి విషయాల్లో తరచూ వార్తల్లో కనిపిస్తుంటాడు. క్రికెట్ లెజెండ్ సచిన్ టెండూల్కర్ కుమార్తె సారా టెండూల్కర్తో రిలేషన్షిప్లో ఉన్నాడంటూ వార్తలు వచ్చాయి. మీడియాలో దీనిపై తెగ చర్చ జరిగింది. కానీ వారి ఇద్దరు ఎంతకు స్పందించకపోవడంతో అందరూ సైలెంట్ అయ్యారు. తర్వాత బాలీవుడ్ హీరోయిన్ సారా అలీఖాన్తోనూ గిల్ డేటింగ్ చేస్తున్నాడనే రూమర్స్ వచ్చాయి. కానీ ఇద్దరు వాటిని ఖండించారు.